వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని త్రికోటేశ్వర స్వామి తనుబంది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, పిఎస్ఆర్ బుల్స్ పిన్నిపోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల వారి జత మూడు వేల రెండు వందల ఎనభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల నలభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయపవన్ కుమార్ గారు, సరిపూడి పాలడుగు కంబాయి జత రెండు వేల ఏడు వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని నుసు బైపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని ఆర్వీఎస్ స్కూల్, సిరపులిపాక, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అరవై ఐదు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.